ఆర్థిక నేరమైనా, సైబర్ క్రైమ్ అయినా, మాదక ద్రవ్యాల కేసులైనా, ఇలా నేరం ఏదైనా, నిందితులు ఎవరైనా క్షణాల్లో స్పందించి చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది హైదరాబాద్ పోలీసు యంత్రాంగం. ఎంత క్లిష్టమైన కేసునైనా నిర్దిష్ట సమయంలో ఛేదించేందుకు అనునిత్యం కృషి చేస్తోంది పోలీసు యంత్రాంగం. దేశంలోనే భాగ్యనగరాన్ని ది బెస్ట్గా నిలబెట్టేందుకు సాంకేతికతను సద్వినియోగం చేసుకుని అనేక సమస్యలకు పరిష్కారం చూపుతున్నారు హైదరాబాద్ పోలీసులు. ఈ క్రమంలో కొన్ని సవాళ్లు ఎదురవుతున్నాయి, సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. వాటి పరిష్కారం కూడా కత్తిమీద సవాలే. ఈ నేపథ్యంలో వాటిని అధిగమిస్తున్న తీరును వివరిస్తున్నారు Hyderabad city police commissioner CV Anand.
Hyderabad ఇప్పుడు దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి నగరం. ఒక మాటలో చెప్పాలంటే most happening city in India అనొచ్చు. సో ఇక్కడ పెట్టుబడులు రావాలన్నా, టూరిజం డెవలప్ అవ్వాలన్నా శాంతి భద్రతలు చాలా కీలకం. ముఖ్యంగా హైదరాబాద్ కమిషనరేట్లో విధులు అనేవి చాలా కత్తి మీద సాము వంటివి ఉంటాయి. ఈ కమిషనరేట్కి సిపిగా ఉన్నారు సివి ఆనంద్ గారు. ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, భవిష్యత్ హైదరాబాద్ ఏ విధంగా ఉండబోతుంది, ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇన్ని రోజుల నుంచి హైదరాబాద్ డెవలప్మెంట్ అవ్వడం స్టెప్ బై స్టెప్ చూస్తూ వచ్చారు. మీరు ఇక్కడ చాలా ఏళ్ళుగా విధులు నిర్వర్తిస్తున్నారు. సో భవిష్యత్ హైదరాబాద్ ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఈ నగరానికి తిరుగులేదండి. అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు, వాతావరణం ఒకటి, కాస్మోపాలిటన్ కల్చర్ అంటే ఒక 400-500 సంవత్సరాల నుండి వచ్చిన చరిత్ర ఏదైతే ఉందో, దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి చెందిన వారు, ప్రతి కమ్యూనిటీకి చెందిన వారు అందరు ఇక్కడ ఉన్నారు. అదే కాకుండా ఒక టైప్ ఆఫ్ IT హబ్గా డెవలప్ కావడం, ఎక్కువ ఎకనామిక్ క్యాపిటల్ లాగా డెవలప్ కావడం, లా అండ్ ఆర్డర్ మంచిగా ఉండడం, ఇవన్నీ కూడా ఒక పేరుగాంచిన నగరంగా ఎదిగింది. అదే కాకుండా ఇక్కడ పెట్టుబడులు పెడితే దానికి సేఫ్టీ ఉంటుంది, బిజినెస్ చేసుకోవచ్చు, అండ్ మీ ఫ్యామిలీ, కుటుంబం, మీ ఆస్తులకు అన్నిటికీ రక్షణ ఉంటుంది.
సార్, ముఖ్యంగా మీరు సిపిగా ఇప్పుడు హైదరాబాద్ కమిషనరేట్కి మరొకసారి వచ్చారు. సో ఇక్కడ మీరు వచ్చినప్పుడు ప్రధానంగా మీ దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఏంటి, మీరు దాని మీద ఏ విధంగా ఫైట్ చేస్తున్నారు?
నైట్ పోలీసింగ్ చాలా వీక్ అయిపోయినట్టు.
ఎస్
ఇప్పుడు ఎటువంటి మహానగరాలు ఏవైతే ఉంటాయో పోలీసింగ్ అనేది ఒకటి ముఖ్యమైన సూత్రం ఏంటంటే మేము నైట్ని డామినేట్ చేయాలి ఎప్పుడైనా. సో ఇక్కడ నేను గమనించింది ఏంటంటే నైట్ పోలీసింగ్ బాగా దెబ్బతింది. ఇప్పుడు బ్లూ కోల్ట్స్ టూ వీలర్స్ పైన తిరుగుతుంటారు కదా, రాత్రి ఒక 210 వెళ్ళాలండి మా స్టేషన్స్లో.
ఎస్ ఎస్ అవును సార్. ఓకే.
నేను అప్పుడు వచ్చినప్పుడు చూస్తే ఒక 140 వెళ్తున్నాయి. అక్కడ వాళ్ళు తిరుగుతున్నారా లేదా వారిపైన నిఘా లేదు. అదేవిధంగా ప్యాట్రోల్స్ ఏవైతే ఉన్నాయో 129 ఉన్నాయి, అవి కూడా అన్నీ వెళ్ళాలి ఫుల్ స్ట్రెంత్లో. అది ఒక డ్రైవరు, ఒక హెచ్సి, ఒక ఇద్దరు పీసీలు ఉండాలి. ఒకరిద్దరు దాంట్లో ఉండడం, దాంట్లో 60 వరకే వెళ్ళడము, ఈ విధంగా దానిపైన మానిటరింగ్ లేదు, అంతా వాళ్ళు మూవ్మెంట్ చేయకపోవడము, మా రెస్పాన్స్ టైము అంటే వాళ్ళు ఫోన్ డయల్ 100 నుండి ఫోన్లు వస్తే స్పందిస్తారు కదా, అది కూడా చాలా ఎక్కువ ఉండడం, 15 minutes 20 minutes కూడా రావట్లేదు.
ఎస్
ఇవన్నీ గమనించి అది బాగా టైట్ చేసాం. బాగా టైట్ చేసి నైట్ రౌండ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, నేను కూడా సర్ప్రైజ్ చెక్స్ చేసి కొన్ని స్టేషన్స్లో వెళ్ళి ఇక్కడ పిలవడం అక్కడ పిలవడం, కష్టపడితే అదంతా సెట్ అయింది. దాంతో దాని రిజల్ట్ ఏంటంటే ఇప్పుడు ప్రాపర్టీ క్రైమ్ దాదాపు అంటే 100 జరిగితే 60కి తగ్గిపోయాయి. స్ట్రీట్ క్రైమ్స్ అయితే గాంజా తాగి న్యూసెన్స్ చేయడం, తాగి న్యూసెన్స్ చేయడము, చిన్న చిన్న స్నాచింగ్స్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చూస్తే ప్రశాంతంగా మారి. ఎందుకంటే మేము నైట్లో ఇప్పుడు అందరి ఇండ్లు చెక్ చేస్తున్నాము, వాళ్ళు ఏం చేస్తున్నారో చెక్ చేస్తున్నాము, రౌడీలు ఎవరైనా మూవ్మెంట్ చేస్తున్నా చెక్ చేస్తున్నాము, ఎవరైనా ఇంట్లో లేకపోతే ఎందుకు లేవు అని 10 ప్రశ్నలు వేస్తున్నాము, ఎవరైనా ఇటట్టు కనిపిస్తే తీసుకొచ్చి టాస్క్ ఫోర్స్ వాళ్ళు తగిన గుణపాఠం చెప్తున్నారు. సో ఈ విధంగా భయం అనేది తప్పకుండా ఉండాలి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది అది వేరే, ఆ కాన్సెప్ట్స్ అన్నీ పక్కకు పెట్టి ఎవరికైతే కంట్రోల్ చేయాలో తప్పకుండా కంట్రోల్ చేయాలి. అందరికి వెపన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైనా ఎదురు దాడి చేస్తే దాన్ని కంట్రోల్ చేయడానికి మీకు కూడా కాన్ఫిడెన్స్ ఉండాలి కదా, వేస్ట్.
ఎస్
సో ఇవన్నీ కూడా వారికి చెప్పి నైట్ పోలీసింగ్ కంట్రోల్ చేయడంతో, గట్టిగా చేయడంతో ఇప్పుడు నేర నియంత్రణ అనేది చాలా బాగా జరుగుతుంది.
సార్, మీరు పోలీస్ స్టేషన్ల సంఖ్య పెంచడం అంటే పరిధి ఎక్కువ కావడం వల్ల పోలీస్ స్టేషన్ సంఖ్య పెంచడంలో మీ పాత్ర కూడా ఉంది. సో దానివల్ల ఎలాంటి ప్రభావం వచ్చింది? దాంతోపాటు సిబ్బంది కొరత ఏదైనా మీకు ఉందా సార్? ఇంకా
సిబ్బంది కొరత అయితే చాలా ఉంది. కానీ అప్పుడు ప్రభుత్వం ఆదేశాల మేరకు 35 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ సిటీ పోలీస్ని రీఆర్గనైజ్ చేయడం జరిగింది. అంటే మొదటిసారిగా ఒక 60 పోలీస్ స్టేషన్లు ఉంటే 72 లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లు చేయడం, ట్రాఫిక్ స్టేషన్స్ 28కి పెంచుకోవడం, సిబ్బంది కూడా 1200 ఎక్కువ శాంక్షన్ అయ్యాయి. అయితే మీరు వేరే మహానగరాలతో కంపేర్ చేస్తే ఇప్పుడు కూడా సంఖ్య కొద్దిగా తక్కువగానే ఉంది. దాదాపు అంతా హోమ్ గార్డ్స్, అవుట్సోర్సింగ్ ఇదంతా కలుపుకుంటే ఒక 18,000 మంది ఉన్నాము శాంక్షన్డ్. దాంట్లో ఇప్పుడు కూడా ఒక 3-4 వేల వరకు వేకెన్సీస్ ఉన్నాయి. అదే కాకుండా హోమ్ గార్డ్స్లోనే 955 వేకెన్సీస్ ఉన్నాయి. కానిస్టేబుల్స్ 2500 ప్లస్ ఒక 17, ఆల్మోస్ట్ 4000 వేకెన్సీస్ ఉన్నాయండి. 1400 వేల మంది, ఒక 85 లక్షల జనాభాని మేము కంట్రోల్ చేసుకోవాలి. మా ఆఫీసర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా వాళ్ళకు అవగాహన ఉంది, దీనిపైన కష్టపడుతుంటారు. ఒక దినంలో 12-16 గంటలు పనిచేస్తే కానీ ఇక్కడ మేము మంచి రిజల్ట్స్ ఇచ్చే పరిస్థితి ఉండదు. అందరు కూడా వారందరూ కూడా చాలా కష్టం చేసి శాంతి భద్రతలు బాగుండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ రీఆర్గనైజేషన్ ఒకటి చాలా హెల్ప్ అయింది. స్టేషన్స్ ఎక్కువయ్యాయి అండ్ దాంట్లో సిబ్బంది మేము ఫిల్ చేయగలిగితే చాలా మంచి పోలీసింగ్ ఇంకా మేము చేసే పరిస్థితిలో ఉన్నాం.
సార్, హైదరాబాద్ పోలీసులు చాలా బాగా పనిచేస్తున్నారు. చాలామందికి నేషనల్ అవార్డులు వచ్చినాయి, మంచి పోలీస్ స్టేషన్ల గుర్తింపులు వచ్చినాయి. ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు ఉంది. సో అవినీతి అధికారుల మీద CV Anand గారు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? వాటి మీద ఇవి జరగకుండా వాళ్ళకి ఏ విధంగా మోటివేట్ చేయడము, వాళ్ళ మనోధైర్యాన్ని పెంచడం కావచ్చు, పోలీస్ సిబ్బంది మీరేం చేస్తున్నారు?
ఇప్పుడు అందరికీ మెసేజ్ చాలా క్లియర్ ఉందండి. మీరు ఏదన్నా చేస్తే అది మీ రిస్క్లోనే మీరు చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇన్సిడెంట్స్లో మాకు తెలియకపోవచ్చు, కొన్ని ఏదైనా సెటిల్మెంట్ చేసినా లేకపోతే అన్యాయం చేసినా ఎవరిదైనా వసూలు చేసినా, కానీ తప్పకుండా ఏదో రోజు తెలుస్తుంది.
ఎస్
ఆ రోజు అయితే క్షమించేది ఉండదు అని మెసేజ్ అయితే చాలా క్లియర్గా ఉంది.
సార్, హైదరాబాద్లో ట్రాఫిక్ అనేది ఒక పెద్ద మహాసముద్రం. సో నిత్యం కొన్ని సంవత్సరానికి కొన్ని లక్షల వాహనాలు వచ్చి చేరుతుంటాయి రోడ్డు మీద.
అవును,
గతంలో మీరు రోప్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సో దానివల్ల కొన్ని సత్ఫలితాలు ఉన్నాయి. సో ఈ ట్రాఫిక్ మొత్తాన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి, ముఖ్యంగా ట్రాఫిక్ ఏర్పడడానికి మీరు గుర్తించినటువంటి సమస్యలు ఏంటి? దీని మీద మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు? సాంకేతిక వినియోగం ఏ విధంగా ఉంది?
ట్రాఫిక్ అనేది ఒక పోలీస్ విధి, 100% పబ్లిక్కి టచ్ అయ్యే పోలీస్ విధి ఈ ట్రాఫిక్ ఒకటి.
ఎస్,
నేను ట్రాఫిక్ అడిషనల్ సిపిగా 3 సంవత్సరాలు పైగా చేశాను. చాలా వ్యూహాలు రచించి ట్రాఫిక్ ఇంప్రూవ్ చేయడానికి ఎన్నో చర్యలు తీసుకున్నాం. గత 3 నెలల్లో అంటే ఫస్ట్ 2-3 మంత్స్ చెప్పి చెప్పి గట్టిగా చేయడం, నేను కూడా రోడ్డు పైకి వచ్చి తొలి చౌకీలో చేయడం, మెసేజ్ అందరికి పోవడం, మళ్ళీ పొలిటీషియన్స్తో మాట్లాడడం, ఎందుకంటే వాళ్ళకు ఈ బాధితులంతా వెళ్ళి కంప్లైంట్ చేయడం, వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇదంతా జరిగింది.
ఆయన కదా సార్.
దాని తర్వాత మీరు చూస్తే ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ రిపోర్ట్ వచ్చింది. 18 kilometers per hour ఉన్న యావరేజ్ స్పీడ్ 24కి చేరింది హైదరాబాద్ సిటీలో. అండ్ నాకు ప్రజలు కూడా చెప్తున్నారు, చాలా మూవ్మెంట్ చాలా బాగా అయింది, ఇప్పుడు ముందులాగా మేము గంటలు గంటలు ఇట్లా ట్రాఫిక్లో ఉండట్లేదు, కొద్దిగా ఎక్కడైనా జామ్ అయినా కదులుతూ ఉంది ట్రాఫిక్, అంటే కొన్ని ప్రాంతాల్లో అయితే మంచిగా స్మూత్గా వెళ్ళిపోతున్నాము అని. అంటే ఇదంతా ఆపరేషన్ రోప్ వల్ల ఒక చర్య వల్లనే కాదు, అదే కాకుండా ట్రాఫిక్ మేనేజ్మెంట్ మెజర్స్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ VIP movement ఉంది.
ఓకే,
ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్పారంటే, నా కోసం ఇట్లా మీరు ట్రాఫిక్ మొత్తం అన్ని సైడ్లు ఏం ఆపే అక్కర్లేదు, ఆపోజిట్ ట్రాక్ పంపించండి, నా కాన్వాయ్ కూడా స్లో అయితే పర్వాలేదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు ఇది అని చెప్పారు. సో అదేవిధంగా అందరు విఐపీస్తో మాట్లాడి మేము వాళ్ళ మూవ్మెంట్ కోసము ఈ ఆటోమేటిక్ గ్రీన్ వేయడము ఇదంతా చాలా తగ్గించి ఆటోమేటిక్ సిగ్నల్స్ పైన ట్రాఫిక్ నడిస్తే అది స్ట్రీమ్ లైన్ అవుతుంది.
ఓకే ఓకే
సో అది ఎక్కువ శాతం ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇప్పుడు గూగుల్ వారితో ఒక MOU government sign చేసింది, వారు ఇప్పుడు మాతో డిస్కషన్స్ నడుపుతున్నారు, ఇంకా ఎట్లా ఈ గ్రీన్ టైం, ఈ సిగ్నల్ టైమింగ్స్ అన్నీ ఎట్లా సెట్ చేయొచ్చు, ఎక్కడైతే కొద్దిగా కంజెషన్ ఉన్నా ఆటోమేటిక్గా కమ్యూటర్కి ఈ వేరే రోడ్డు పైన మీకు కంజెషన్ లేదు అని వారికి మెసేజ్ ఎట్లా పంపించడం, గూగుల్ మ్యాప్స్ వాడుకొని, ఇవన్నీ మేము ఇప్పుడు అనుసంధానం చేస్తూ ఉన్నాం. ఇప్పుడే ICCCలో ANPR cameras ద్వారా, ఈ చలాన్ ద్వారా ఇవన్నీ కూడా మేము మా ట్రాఫిక్ని ఇంకా బాగా మెరుగుపరుస్తున్నాం. మా సిబ్బంది కూడా వారికి బాగా మంచి అవగాహన పెరిగింది.
సార్, రౌడీ షీటర్ల విషయంలో చాలా దృఢంగా ఉన్నట్టు, అంటే మీరు స్ట్రాంగ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో రీసెంట్లీ కొంతమంది కౌన్సిలింగ్ ఇచ్చారు, రెగ్యులర్గా వాళ్ళతో మానిటర్ చేస్తున్నారు తెలుస్తుంది.
రెగ్యులర్ కౌన్సిలింగ్ నడుస్తుంది.
సో దాన్ని ఏ విధంగా చేస్తున్నారు సార్?
గ్యాంగ్స్ అన్ని ఐడెంటిఫై చేశారు. ఏ గ్యాంగ్స్ ఎవరి మీద దాడి చేయడానికి సిబ్బంది ఒక 12 గ్యాంగ్స్ వరకు ఐడెంటిఫై చేశాం. అంటే పాస్ట్ వాళ్ళ వాళ్ళ గొడవలు, ఎవరిపైన ఎవరు దాడి చేశారు ఏంటి, మళ్ళీ ఫ్యూచర్లో ఎవరిపైన ఎవరు దాడి చేసే ఆస్కారం ఉంది అనేది ఇదంతా స్టడీ చేసి గ్యాంగ్ ఫైల్స్ తయారు చేసాం. వారిపైన నిఘా 100% ఉంటుంది.